ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 36గా మనం చదువుకుంటున్నాం. చతుర్థ స్కందంలో అధ్యాయం 4. నిన్న వ్యాస మహర్షి చెప్తున్నాడు, అందరికందరే అందరూ ఎవరికి వాళ్ళే గొప్పవాళ్ళు అన్నట్టు వ్యాసుడు అందరి గురించి చెప్తున్నాడు. అధ్యాయం 4. అందుచేత ఓ మహారాజా, ద్రోహచింతలేని ధర్మాత్ముడు ఈ సృష్టిలో దొరకడు. సకల చరాచర జగత్తు రాగద్వేషాలతో నిండినదే. ఈ కలియుగంలోనే కాదు, ఈ తొలియుగంలో కూడా ఇదే పరిస్థితి. ఆ తొలియుగంలో కూడా ఇదే పరిస్థితి. దేవతలు ఈర్షాలువులు, ద్రోహచింతనులు, మోసగాళ్ళు. ఇక మానవుల మాట, పశుపక్షాదుల మాట చెప్పాలా? ద్రోహం చేసిన వాడికి ద్రోహం చేయటం సమత. ఆ ద్రోహికి అతి శాంతుడికి ద్రోహం చేయటం కలత అంటే నీచత. ఎవరో ఒక తపస్వి శాంత చిత్తంతో జప ధ్యాన పరాయణుడై ఎక్కడో ఏ అడవిలోనో ముక్కు మూసుకుని కాలం గడుపుతుంటాడు. దేవేంద్రుడు పనిబూని వాడి తపస్సును కాస్త భంగపరుస్తుంటాడు. దీన్ని ఏమనాలి? నా నోటితో ఎందుకులే చెప్పడం. సజ్జనులకు ఎప్పుడూ ఎక్కడైనా సత్యుగమే, అసజ్జనులకు ఎప్పుడూ కలియుగమే. సజ్జనులకి ఎక్కడున్నా సత్యుగమే, అది కలియుగం అంటూ ఉండదు అని చెప్తున్నాడు. మధ్యములకు అసజ్జనులకు ఎప్పుడూ కలియుగమే, మధ్యములకు మధ్యయుగం. ఎప్పుడో ఎక్కడో యుగానికి జగానికి ఒక్కడు సత్య ధర్మానుపర్తి ఆవిర్భవిస్తాడు. మిగతా యుగాలన్నింటా అందరూ ప్రధానంగా అధర్మ పరాయణులే, అంటే అధర్మికులే అంటున్నాడు. ఇప్పుడు నరనారాయణుల తపస్సు గురించి చెప్తున్నారు. ధర్మ సంస్థితికి పూర్వజన్మ వాసన ప్రధాన కారణం. అది మలినమైతే ధర్మము మలినమవుతుంది. ఇక్కడ వృత్తాంతం చెబుతాను వినుమరి. పూర్వకాలంలో ధర్ముడు బ్రహ్మ మానసపుత్రుడే జన్మించాడు. ధర్ముడు అనేవాడు బ్రహ్మ మానసపుత్రుడే జన్మించాడు. సత్యసంపన్నుడై వేదధర్మ నిరతుడై జీవిస్తున్నాడు. దక్ష ప్రజాపతి కూతుళ్లను 10 మందిని వివాహం చేసుకున్నాడు. గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. వారికి హరికృష్ణుడు, నరుడు, నారాయణుడని నలుగురు కుమారులు జన్మించారు. వారికి హరికృష్ణుడు అంటే నరుడు, నారాయణుడు అని నలుగురు కుమారులు జన్మించారు. ఫస్ట్ హరి, కృష్ణుడు, నరుడు, నారాయణుడు అని నలుగురు కుమారులు జన్మించారు. వీరిలో హరికృష్ణులిద్దరూ నిత్యం యోగాభ్యాస పరాయణులై కాలం గడుపుతున్నారు. నరనారాయణులు తపః పరాయణులయ్యారు.
వాళ్ళు నిత్యం యోగాభ్యాస పరాయణులే ఉన్నారు. వాళ్ళు వీళ్ళేమో తపపరాయణులు అయ్యారు. హిమాలయాల్లో బద్రికాశ్రమంలో తీవ్రంగా తపస్సు చేస్తున్నారు. 1000 ఏళ్లకు పైగా గడిచింది. తపస్సుల్లోకెల్లా అగ్రగణ్యులయ్యారు. వీరి తపస్సుల తీవ్రత ముల్లోకాలకు వ్యాపించింది. దేవేంద్రుడికి దడ పుట్టింది. ఎలా భగ్నం చేయటమా అని చాలా రోజులు తీవ్రంగా ఆలోచించాడు. కట్ట కడపటికి తానే రంగంలోకి దిగాడు. అతి దారుణమైన కామక్రోధ లోభ మోహాదులను వెంటబెట్టుకుని గంధమాదనంపై ఉన్న ఐరావతం ఎక్కి బద్రికాశ్రమం చేరుకున్నాడు. ప్రత్యక్షమైన బ్రహ్మ విష్ణువుల్లాగా, అప్పుడే ఉదయించిన సూర్యబింబాల్లాగా తపస్తేజస్సుతో విరాజిల్లుతున్న నరనారాయణను చూశాడు. ఏమిటి వీళ్ళ పట్టుదల, తపస్సుతో ఏం చేద్దామనుకుంటున్నారు అని ఆలోచిస్తూ దగ్గరికి వెళ్ళాడు. మహానుభావులారా, ధర్మసుతులు కదా మీరు, చాలా తీవ్రంగా తపస్సు చేస్తున్నారు. ఏమిటి మీ ఉద్దేశం? ఏమిటి మీ ఆకాంక్ష? ఉత్తమోత్తమైన వరం ఇద్దామని వచ్చాను. ఇవ్వకూడనిది అయినా ఇస్తాను. అంతగా సంతోషించాను మీ తపస్సుకి. కోరుకోండి అన్నాడు. నరనారాయణులు ఉలకలేదు, పలకలేదు. ఇంద్రుడు మళ్ళీ మళ్ళీ అదే ప్రకటించాడు. స్థిరచిత్తులై ధ్యానంలో మునిగిపోయిన ఆ జంట మునులలో చలనం లేదు. ఇంద్రుడికి రోషం వచ్చింది. మాయామోహిని సృష్టించాడు. వారిపైకి ఉసిగొల్పాడు. ప్రయోజనం లేకపోయింది. సింహాలు, పులులు, తోడేళ్లను సృష్టించాడు. భయపెట్టాలని ప్రయత్నించాడు. ఫలితం లేకపోయింది. ఇక ఏమి చేయటానికి తోచలేదు. వరదానానికి లబ్ధులు కాలేదు. సింహ శార్దూలాలకి భీతులు కాలేదు. దేనికి వరాలకి బద్దులు కాలేదు, సింహాలకి భీతి చెందలేదు, మాయామోహినికి మోహితులు కాలేదు. వీరి తపస్సును భంగపరచడం ఎలాగా చెప్పమా అనుకుంటూ తిరిగి తన మందిరానికి వెళ్ళిపోయాడు. బాగా యోచన చేశాడు. జనమేజయ, ఆదిశక్తి సనాతని సర్వలోకేశ్వరి పరాప్రకృతి అయిన మహావిద్యను నిష్ఠతో ఉపాసించేవారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. దేవాసురుల మాయలన్నీ ఆ మహామాయ ముందు ఓడిపోవలసిందే. చిన్న మాయలు పెద్ద మాయను ఏం చేస్తాయి? మహామాయను ఉపాసించే వారికి ఎవ్వరూ ఏ విఘ్నాలు కల్పించలేరు. వాగ్బీజ, కామబీజ, మాయాబీజ మంత్రాలను జపించేవారిని ఎవరూ బాధించలేరు. అయినా దేవేంద్రుడు మోహితుడై మరొక ప్రయత్నం చేశాడు. మన్మధుణ్ణి, వసంతుణ్ణి పిలిపించాడు. రతీదేవితో, అప్సరసలతో బద్రికాశ్రమానికి వెళ్ళి నరనారాయణులను కామాతురులను చెయ్యండని ఆజ్ఞాపించాడు. సుగంధ పరిమళాలతో, పూల బాణాలతో, వంపు సొంపుల వయ్యారాలతో వారి మనసులను సమ్మోహితం చేసి లొంగదీయండి. ఇది దేవకార్యం. మన్మథ, ఈ ప్రపంచంలో దేవ దానవ మానవ జాతులలో నీ బాణాల తాకిడికి లొంగి రానివాడు ఎవడు? నీ శక్తి అమోఘం.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాదు, నీ అందానికి సాటి వచ్చే చంద్రుడు కూడా నీకు నీ పూల బాణాలకు ఓడిపోయినవాడే. ఇక ఈ నరనారాయణులు ఒక లెక్క. పైగా ఇంతమంది అప్సరసలు నీ వెంట వస్తున్నారు. నిజానికి ఒక రంభ, ఒక తిలోత్తమ చాలు. అసలు నువ్వు ఒక్కడవే సరిపోతావు. అటువంటిది ఇంతమందితో కలిసి వెడుతున్నావంటే ఇక చెప్పేది ఏముంది? జయం మనదే. వెళ్ళిరా, కార్యం నెరవేర్చు. నువ్వు కోరిందల్లా నీకు బహుమతిగా ఇస్తాను. నేను స్వయంగా వెళ్ళి ప్రయత్నం చేశాను, ఫలితం లేకపోయింది, శ్రమ మిగిలింది. అసలు మొదటే మిమ్మల్ని పంపించి ఉండాల్సింది. అయినా ఇప్పుడు మించిపోయింది ఏమీ లేదు, వెళ్ళండి అని పంపించాడు. వెళ్ళబోతూ మన్మధుడు ఒక మాట చెప్పాడు. దేవేంద్ర, నీ ఆజ్ఞ ఇప్పుడే నెరవేరుస్తాను. ఆ నరనారాయణులు త్రిమూర్తులలో ఒకరిని గాని, ముగ్గురిని గాని, సూర్యుని గాని లేదా మరింకా ఏ దేవతనైనా గాని ధ్యానిస్తూ ఉంటే చిటికలో వారిని మోహపరిచి తపోభంగం చేసి వస్తాను, సందేహం లేదు. అలా కాక వారు గనక దేవీ భక్తులైతే మాత్రం నేను చేయగలిగింది ఏమీ లేదు. కామరాజ మహాబీజ మంత్రాన్ని జపించేవారి మీద నా బాణాలు పనిచేయవు. మన్మధుడు ఇలా చెప్పినా దేవేంద్రుడు వినిపించుకోలేదు. వెళ్ళమని తరిమాడు. ఇది దుస్సాధ్యమైన కార్యం, నువ్వే సాధించాలి, నాకు హితం చేయాలి అని పంపించాడు. సరే అని మన్మధుడు బయలుదేరాడు. నాలుగో అధ్యాయం సంపూర్ణం. ఐదో అధ్యాయం అప్సరసలకు గర్వభంగం. జనమేజయ, ముందుగా వసంతుడు బద్రికాశ్రమంలో ప్రవేశించాడు. ఒక్కసారిగా పచ్చదనం వెల్లివిరిసింది. కొమ్మ కొమ్మ రెమ్మ రెమ్మ చిగురించింది, పుష్పించింది. తుమ్మెదలు గుంపులు గుంపులుగా ఆడుతూ పాడుతూ ఎగురుతున్నాయి. తరువు తరువున చిగురు గుబురులు కోకిలలై యుగ గీతికలు ఆలపిస్తున్నాయి. పుష్పించిన లతలు అందుబాటులో ఉన్న తరువులను పెనవేసుకుంటున్నాయి. ఆశ్రమంలో ప్రతి జీవి వయసుతో నిమిత్తం లేకుండా రాగరంజితమైంది. తన సహచరిని కౌగిలించుకుంది. అదేదో తెలియని మత్తు ఆవరించి క్రీడాసక్తమైంది. పరిమళ వాయు వీచికలు దక్షిణ దిశ నుంచి వీతించి తనువులను పులకరింపచేశాయి. పరిమళ వాయువులు దక్షిణ దిశ నుంచి వచ్చాయి అంట. మునీశ్వరులకు సైతం ఇంద్రియాలు అదుపు తప్పి ఉద్రేకాలు ఉరకలు వేశాయి. రతి మన్మధులు రంగప్రవేశం చేశారు. అయినా 5 బాణాలను ఒకేసారి ఎక్కుపెట్టి గురిచూసి కొడుతూ విచ్చలవిడిగా ఆశ్రమమంతటా కలియదిరిగారు. అంతలోనే రంభ తిలోత్తమాది అప్సరసలు వచ్చారు. బృందాలు బృందాలుగా చెట్ల నీడల్లో కూర్చుని స్వరతాస సమన్వితంగా మధుర గీతాలను ఆలపించారు. స్వరతాస సమన్వితంగా అంటే మధుర గీతాలను ఆలపించారు. వీరి గీతాలు కోకిలలు కలకూజితాలు, తుమ్మెదల జుంకారాలు బద్రికాశ్రమమంతా మారుమ్రోగింది. నరనారాయణులకు ధ్యాననిష్ట చెదిరింది. చూపులను క్రమంగా బయటకు మళ్లించారు. ఎటు చూసినా వసంత శోభ. ఆ కాలంలో ఏమిటి వింత? ప్రాణికోటి అంతా మన్మథ వివశమై కనపడుతుంది. ఋతుధర్మంలో క్రమంలో ఈ విపర్యాణం ఎలా వచ్చింది అని నరుడు నారాయణుని అడిగాడు. ఆశ్చర్యంతో విప్పారిన కన్నులతో ప్రకృతిని తిలకిస్తున్న నారాయణుడు బదులు పలికాడు. సోదరా, చెట్లు చూశావా? నిలువునా పుష్పించాయి. కోకిలాలాపాలను భ్రమర నాదాలను వినిపిస్తున్నాయి. శిశిరమనే భూత మాతంగాని అంటే భయపడని ఏనుగుని మోదుగు పువ్వుల వాడి గోళ్లతో చీల్చి చెండాడి వసంతకేశరి అంటే సింహం ఆశ్రమంలోకి ప్రవేశించింది. భయపడని ఏనుగుని మోదుగ పువ్వులు వాడి గోళ్లతో చీల్చి చెండాడి వసంతకేసరి సింహం ఆశ్రమంలోకి ప్రవేశించింది. బ్రహ్మన్, మన బద్రికాశ్రమంలోకి వసంతలక్ష్మి వచ్చిందయ్యా. అరుణాశోక హస్త కింసుక పాద నీలాశోక కచ వికసిత కమలాసన నీలేంది వరనేత్ర బిల్వ ఫలస్తని కుందరదన మంజరీకర్ణ బంధుజీనాధర సింధునార సఖ పుంస్కోకిలస్వర కదంబ పసన బర్హి బర్హ కలాప సారస స్వసన నూపుర వాసంతి బద్ధరసన మత్త మరాల గమన పుత్రజీవాంశు కన్యస్త రోమరాజి విరాజిత. తమ్ముడు, ఆ కాలంలో వచ్చింది ఈ వసంతలక్ష్మి అంటే మన తపస్సుని భంగపరచడం కోసమే అని మనం గ్రహించాలి. అప్సరసల గానం వినపడుతుంది కదా, మన ధ్యానాన్ని నాశనం చేసింది. ఇదంతా దేవేంద్రుడి పన్నాగం. లేకపోతే ఏమిటి ఈ ప్రకృతి వైపరీత్యం? మన తపస్సుకి భయపడి ఇంద్రుడు ఈ పని చేసి ఉంటాడు, సందేహం లేదు. సుగంధ పరిమళాలను వెదజల్లుతూ సుఖస్పర్శంగా వీతించుతూ మలయానిలుడు తనువులను పులకింపచేస్తున్నాడు. గమనించేవా? ఇంకా సందేహమా? ఇది నిశ్చయంగా శతక్రతుడి దుశ్చర్యయే. నారాయణుడు ఇలా పలుకుతుండగా బండారం బయటపడిందని గ్రహించిన మన్మధుడు ససైన్యంగా కన్నులకు కనిపించాడు. మేనక, రంభ, తిలోత్తమ, పుష్పగంధ, సుకేశి, మహాశ్వేత, మనోరమ, ప్రమద్వర, ఘృతాచి, గీతజ్ఞ, చారుహాసిని, చంద్రప్రభ, సోమ, విద్యున్మాల, అంబుజాక్షి, కాంచనమాల, ఇంకా అప్సరసలు మొత్తం 16,050 మంది కలకలలాడుతూ కిలకిలలాడుతూ కనిపించారు. 16,050 మంది అంటే అద్భుతమైన సంగీతంతో మానవలోక దుర్లభమైన ఆనందాన్ని పంచిపెట్టారు. నరనారాయణులు ఆశ్చర్యం నుంచి తేరుకోవడానికి అట్టే సమయం పట్టలేదు. ఇంతటి సంగీత మాధుర్యాన్ని చవిచూసించిన మీకు అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చి సముచిత రీతిని సత్కరించడం మర్యాద. ఈ పూటకు మీరంతా దయచేసి ఇక్కడే ఉండండి. స్వర్గం నుంచి శ్రమపడి వచ్చారు కదా, కాసేపు విశ్రాంతి తీసుకున్నట్టు ఉంటుంది, ఉండిపోండి అన్నాడు నారాయణుడు. సరే అన్నారు వారందరూ. నారాయణుడికి స్వాభిమానం పొంగిపొర్లింది. మా తపస్సులను భగ్నం చేయమని పంపిన ఇంద్రుడికి, చేద్దామని వచ్చిన వీరికి తగిన గుణపాఠం నేర్పాలి, తపశ్శక్తి చూపించాలి అనుకున్నాడు. కూర్చున్నవాడు కూర్చున్నట్టే ఉండి తొడపై మెల్లగా చరుచుకున్నాడు. ఒక సర్వాంగ సుందరి ఆవిర్భవించింది. రంభాదులను మించిన అందగత్తె, ఊరువు నుంచి పుట్టింది కనుక ఊర్వశి అన్నాడు నారాయణుడు. మన్మధుడే కాదు, అప్సరసలందరూ ఆశ్చర్యచకితులై కళ్ళప్పగించి చూస్తున్నారు. ఒక్కొక్క అప్సరసకు సేవ చేయటానికి ఒక్కొక్క పరిచారికగా 16,050 మంది సుందరాంగులను క్షణంలో సృష్టించాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని 16,050 మందికి వాళ్ళందరికీ సుందరాంగులను క్షణంలో సృష్టించాడు. వారంతా నవ్వుతూ ఆడుతూ పాడుతూ రకరకాల బహుమతులను అందిస్తూ అతిథులందరికీ అద్భుతమైన మర్యాదలు చేశారు. విందు ముగిసింది. నరనారాయణుల ముందు వినయంగా నమస్కరించి నిలబడ్డారు. మరి ఇంకేమిటి ఆజ్ఞ అన్నట్టు. తమ కనులను తామే నమ్మలేక ఆశ్చర్యం నుంచి తేరుకోలేక ఉక్కిరి బిక్కిరి అవుతున్న రంభా అప్సరసలు నారాయణుడికి తపశ్శక్తికి సమ్మోహితులు అయ్యారు. నారాయణ యొక్క తపశ్శక్తి గురించి చాలా సమ్మోహితులయ్యారు. అందరి కనుల్లోనూ అనురాగం మిలమిలలాడింది. అందరి తనువులు పులకితమయ్యాయి. ముక్తకంఠంగా పలికారు, మహానుభావ, నీ తపశ్శక్తి అమోఘం, నీ ధైర్యం అనన్య సామాన్యం. ఏమని స్తుతించాలో ఎలా స్తుతించాలో తెలియటం లేదు. నిజానికి మా చూపులు విషం పులిమిన తూపులు. ఇవి సోకి ఇలా నీలా ధైర్యంగా నిలబడినవాడు ఈ సృష్టిలో ఇంతవరకు ఎక్కడా ఎవరూ తారసపడలేదు. మీ ఇద్దరి మనసులను మాత్రం కదిలించలేకపోయాం. మీరు దేవాంశ సంభూతులు, అంతర్బహిరింద్రియ నిగ్రహానికి నిధులు. దేవేంద్రుడి ఆజ్ఞను కాదనలేక మీ తపస్సులను భగ్నం చేయటానికి ఇటు వచ్చాం. ఇది మా తప్పే. కానీ మా సౌందర్య గర్వం పటాపంచలయింది. నీకు ఓడిపోయాం. అయితే అదే అదృష్టమై మాకు మీ దివ్య దర్శనం లభించింది. మీకు అపకారం తలపెట్టిన మమ్మల్ని క్షమించి మీరు సత్కరించారు. ఇది కేవలం మీ ఔదార్యం. నిజమే, మీ వంటి మహానుభావులు చిన్న చిన్న అపరాధాలకు అలిగి శాపాలు ఇచ్చి తపశ్శక్తిని వృధాగా వ్యయపరచుకోరు. అప్సరసలు వినయ వినమిత గాత్రులై నమస్కరించి నిలబడి ఇలా పలుకుతుంటే నరనారాయణులు చాలా సంతోషించారు. కామక్రోధాలను జయించిన ధర్మాత్ములు కనుక ప్రసన్నవదనులు అయ్యారు. సుందరాంగులారా, మీ వినయానికి మేము సంతృప్తి చెందాం. మీకేమి వరం కావాలో కోరుకోండి, అనుగ్రహిస్తాం. ఇదిగో ఈ ఊర్వశిని మీతో పాటు స్వర్గానికి తీసుకువెళ్ళండి. మా కానుకగా మీ దేవేంద్రుడికి సమర్పించండి. మీకు మీ నాయకునికి శుభమగు కాక. మీరింక బయలుదేరవచ్చు. ఇటుపైన ఇంకెప్పుడూ ఎవరికీ తపోభంగం చేయకండి. స కస్యాపి తపోవిఘ్నం ప్రకృత వివిత పరం. వెళ్ళిరండి. నరనారాయణుల పలుకులు రంభాద్య అప్సరసలకు ములుకుల్లా సోకాయి. వారిని విడిచిపెట్టి వెళ్ళటానికి మనసొప్పలేదు. నారాయణ మహర్షి, ఎక్కడికి వెడతాం? నీ పాద పద్మాలు ఆశ్రయించాం. ఇక్కడే నీకు సేవలు చేసుకుంటూ ఇలా ఉండిపోతాం. కోరిన వరం ఇస్తానన్నావు కదా, ఇదే మేము కోరుకునే వరం. అనుగ్రహించు. మాకందరికీ నువ్వే భర్తవు, స్వీకరించు. మా ఆతిథ్యం కోసం నువ్వు సృష్టించిన 16,050 మంది వరాంగనలతో కలిసి ఈ ఊర్వశి స్వర్గలోకానికి వెడుతుంది. మా వదులుకా అక్కడ ఇంద్రుడికి సేవలు చేస్తుంది. లెక్క సరిపోతుంది. మేమిక్కడ నీ సేవలు చేసి తరిస్తాం. మాట తప్పకు, మాకు ఆశాభంగం కలిగించకు. అది స్త్రీలను మరీ హింసిస్తుంది. కామార్తులై వచ్చిన వారిని తిరస్కరించి హింసించడం నీ వంటి ధర్మజ్ఞులు చేయవలసిన పని కాదు. భాగ్యవశం వల్ల స్వర్గం నుంచి ఇక్కడికి వచ్చాం. మమ్మల్ని విడిచిపెట్టడం నీకు భావ్యం కాదు. నువ్వు సమర్థుడివి, తపశ్శక్తి సంపన్నుడివి. దయచేసి మా అభ్యర్థన అంగీకరించి స్వీకరించు. సుందరాంగులారా, 1000 ఏళ్లకు పైగా తపస్సు చేస్తున్నాను, జితేంద్రుడయ్యాను. ఇప్పుడు నాకు నేనే తపోభంగం చేసుకోనా? ధర్మ వినాశకాలైన తుచ్చ సుఖాల కోసం కామోపభోగాల మీద నాకు ఇచ్చ లేదు. బుద్ధిమంతుడెవడు పశుధర్మాన్ని కోరుకోడు. నారాయణ మహర్షి, శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఐదింట స్పర్శ సుఖమే ఉత్తమోత్తమైనదని పెద్దలు చెబుతున్నారు. శబ్దం, స్పర్శ, రూప, రసగంధాలు అన్నింటిలోనూ స్పర్శ సుఖమే ఉత్తమం అని చెప్తున్నారు అంటున్నాడు. పెద్దలు చెప్తున్నారు. అది ఆనంద రసమూలం, అంతకు మించిన సుఖం మరొకటి లేదు. కాబట్టి మాకు అదే ప్రసాదించు. వరం ఇస్తానన్నావు, మాట నిలబెట్టుకో. మాతో కలిసి నిర్భర సుఖాలను అనుభవిస్తూ ఈ గంధమాదన పర్వతం మీద స్వేచ్ఛగా విహరించు. ఒకవేళ తపస్సులో స్వర్గలోకాన్ని పొందుదామని అనుకుంటున్నావేమో, అది ఈ గంధమాదనం కన్నా అందమైనది, అధిక సుఖదాయకమైనది కానే కాదు. అందరం కలిసి ఇక్కడే క్రీడిద్దాం అని అప్సరసలు నరనారాయణతో మాట్లాడుతున్నారు. ఎన్ని 5వ అధ్యాయం సంపూర్ణం. చతుర్థ స్కందంలో 5వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మనం 36వ భాగంగా చదువుకుంటున్నాం. 36వ భాగం సంపూర్ణం.